వృద్ధులకు పింఛన్లు జగన్ ఇస్తానంటే అడ్డుపడతాడు. ఇంటింటికి పంచవద్దు అంటాడు. పోనీ తానైనా పంచుతాడా అంటే అది జరగనివ్వడు. ఈసీకి ఫిర్యాదు చేసి అడ్డుకుంటాడు. చూస్తుంటే వృద్ధులు, వికలాంగులపై చంద్రబాబు కక్ష కట్టినట్టే కనిపిస్తోంది. ఇక పింఛనర్లే కాదు, వాలంటీర్లతో ఇవ్వొద్దంటూ పిటిషన్లు వేయిస్తాడు. ఈసీతో చెప్పి డోర్ డెలివరీకి ఆపించిన వైనం చూసి అంతా షాక్ అయిన పరిస్థితి. ఇప్పుడు పెన్షనర్లు అంతా శాపాలు పెట్టి వ్యతిరేకత రావడంతో వేరే మార్గాల్లో పంచాలని సలహాలిస్తుంటాడు. లబ్ధిదారుల ఉసురు పోసుకుంటున్న బాబు తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్రంలోని దాదాపు 70 లక్షల మంది పెన్షనర్ల పాలిట చంద్రబాబు ఒక యమకింకరుడిలా తయారయ్యారు. ప్రతి నెల ఫస్ట్ తేదీన ఇంటికెళ్లి డోర్ కొట్టి మరీ పెన్షన్లు అందించే వాలంటీర్ల మీద చంద్రబాబు కక్ష కట్టారు. వాళ్లుంటే ఇంటింటికి ప్రభుత్వ సేవలు అందుతాయి. తద్వారా ప్రతి ఇంట్లోనూ సీఎం ys జగన్ కొలువై ఉంటారని గ్రహించిన చంద్రబాబు తన తాబేదారు మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్తో కలిసి కోర్టులను, ఎన్నికల సంఘాన్ని కలిసి పెన్షన్ల డోర్ డెలివరీకి అడ్డుకున్న చంద్రబాబు తన పన్నాగం ఫలించిందని సంబరపడ్డారు. అయితే ఏప్రిల్ 1వ తేదీన పెన్షన్ డబ్బులు పట్టుకుని వస్తాడన్న వాలంటీర్ రాకపోవడం దీనికి చంద్రబాబే కారణమని తెలుసుకున్న ప్రజలు చంద్రబాబును చిత్ర విచిత్రమైన రీతిలో తిట్టడం మొదలుపెట్టారు. బాబుకు ఓటేస్తే పెన్షన్లు కూడా తీసేస్తాడని ప్రచారం జరిగింది. దీంతో వామ్మో భారీ డ్యామేజ్ జరిగిందని గుర్తించిన చంద్రబాబు ఇప్పుడు పెన్షన్లు ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించాలని, వృద్ధులు వికలాంగుల విషయంలో బాధ్యతగా ఉండాలని ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నారు. చూసారా, పెన్షన్ల పంపిణీని అడ్డుకున్నది, ఆ తర్వాత వాళ్ల పట్ల మొసలి కన్నీళ్లు కారుస్తున్నది కూడా చంద్రబాబే. ఓటరులారా, చూస్తున్నారా చంద్రబాబు కుట్రలు? అందుకే వజ్రాయుధం లాంటి మీ ఓటుతో బాబును ఓడించండి. ఆయన కుట్రలకు తగిన శాస్తి చేయండి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.